గతంలో ఉండి ఈ ప్రభుత్వంలో రద్దు కాబడినటువంటి వాలంటీర్ వ్యవస్థకి సుజనా మిత్రకి what is the difference sir?
Volunteer వ్యవస్థ అంటే పొలిటికల్గా వాళ్ళు పెట్టారు. ఇక్కడ నేను పర్సనల్గా పెట్టాను మా ఫౌండేషన్ వాళ్ళతో మాట్లాడి. సో ఇక్కడ ఒక అకౌంటబిలిటీ ఇది ఉంది, సెలక్షన్ ప్రాసెస్ ఉంది. ఇక్కడ ఎవరు వాళ్ళు ఏదో పొలిటికల్గా తిరిగారని కాదు, వీళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటి, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళ కేవైసీ నామ్స్ అన్ని తీసుకొని వీళ్ళ మీద కంట్రోల్ అంతా పెట్టాం. So they are not paid by the government, they are paid by personal donation, organisation, that's foundation donation ఈ పర్పస్ కానీ.
The organization donation. Okay.
So there control systems are different. వాళ్ళు అక్కడేమో వాలంటీర్ సిస్టమ్ పెట్టి ప్రతి యాభై మంది వాళ్ళు పెట్టి రాజ పొలిటికల్గా వాడుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ నేను పొలిటికల్గా ఏం వాడట్లేదు కదా, మాకు పొలిటికల్గా నా డివిజన్ ప్రెసిడెంట్స్ ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు, ఓడిపోయిన కార్పొరేటర్స్ ఉన్నారు, వాళ్ళతోనే డీల్ చేస్తాను. సుజనామిత్ర అనేవాళ్ళు కేవలం they convey the grievances of the voter citizen. Then there there the setup set of people who has to get it done. ఒక్కొక్క డివిజన్ నుంచి ఒక పది మంది ఓటర్స్ పది సమస్యలు ఉంటే పది మంది మున్సిపల్ ఆఫీస్కి పరిగెత్తాలి, లేకపోతే కలెక్టర్ గారి ఆఫీస్కి పరిగెత్తాలి. దాని బదులు ఈ పది మంది ఇతనికి చెబితే, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ చెబితే వాళ్ళు ఒకళ్ళు వెళ్తారు. సో ఆఫీసర్స్ కూడా it becomes easy to handle. మీరు యాభై మందికి ఒక వాలంటీర్ని పెడితే it is becomes unwieldy. ప్రాక్టికల్గా that is not a correct system. We cannot build parallel system.
So division of labour కోసం సుజనా మిత్రాన్ని స్టార్ట్ చేశారు అంటున్నారు మీరు.
Sujan division of labour with proper accountability, authority very క్లియర్గా మన సెలక్షన్ ప్రాసెస్ లేకుండా సో మెనీ థింగ్స్ అది గవర్నమెంట్లో ఈ ఈ సచివాలయంలో పెట్టిన వాళ్ళు కానీ వాలంటీర్లు కానీ అది మరి కోర్టు ఎట్లా ఊరుకున్నాయో లేదా కోర్టుకి ఎవరు వెళ్ళలేదు, నాకు ఇండెప్త్ వెళ్ళలేదు.
Obviously.
కానీ there no way that government can take such kind of decisions to recruit according to their whims and fancies. That is what happened. ఇప్పుడు మా దగ్గర సుజనా ఫౌండేషన్ వాళ్ళు అయినా లేకపోతే ఇక్కడ మా ఎమ్మెల్యే ఆఫీస్ అయినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయలేదు కదా. దానికి ఒక పది ఇంటర్వ్యూలు పెట్టారు, నాలుగు వందల మంది వస్తే ఇరవై మందిని సెలెక్ట్ చేశారు, ఇరవై రెండు మందిని. మిగిలిన వాళ్ళకి వేరే రకంగా ఏదో చూస్తున్నారు.